ఎవరికైనా ఏమైనా డౌట్ అండి?
సార్.
అబ్దుల్ గారు ఏంటి సార్ డ్రైవింగ్ లో ఉన్నారు?
ఆ, లేదు సార్, రేపు ఫెస్టివల్ అని ఫ్యామిలీతో షాపింగ్ వచ్చాను, క్లాస్ ఉందని క్లే- వచ్చి కూర్చున్నాను కార్లో. సో ఒక
రేపు కదా సార్, రేపు కదా ఫెస్టివల్ అండి?
ఆ, రేపు సార్, రేపు. అయితే ఒకటి ఆ, బక్రీద్.
బక్రీద్ కదా? ఓకే.
ఒక ఇంపార్టెంట్ థింగ్ షేర్ చేసుకుందాం అనుకున్నాను. జస్ట్ మీరు నిన్న క్లాస్లో చెప్పారు ట్వంటీ ఫోర్ అవర్స్ Manifestation గురించి.
అవునండి.
జస్ట్ నేనేమనుకున్నాను, చిన్న అమౌంట్తో స్టార్ట్ చేయండి మీరు. జనరల్ నేను ఇంతకుముందు ఎలా చేశానంటే చాలా పెద్ద పెద్ద అమౌంట్స్తోనే స్టార్ట్ చేశాను.
ఉమ్.
సో మీరు జస్ట్ చెప్పారు చిన్న అమౌంట్తో స్టార్ట్ చేయండి అని చెప్పేసి, నేను చిన్న అమౌంట్ అన్నట్టుగా కానీ నేను అనుకున్నాను ఒక టెన్ థౌసండ్ రేపు ఖచ్చితంగా రావాలి ఎలాగైనా అని చెప్పి నేను స్ట్రాంగ్గా అఫర్మేషన్ చేసుకున్నాను నైట్. అలాగే దానికి తగ్గట్టుగా ఒక వన్ ల్యాక్ స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేస్తే, ఈ దేంట్లో ఇన్వెస్ట్ చేస్తే మంచిగా రిటర్న్స్ వస్తాయి రేపు రేపు ఒక రోజు అన్నట్టుగా నేను చేశాను.
ఆ, ఆ,
కొంచెం స్టడీ కూడా చేశాను ఒక one hour two hours యూట్యూబ్లో.
okay.
అలాగే మార్నింగ్ ఒక రెండు మూడు స్టాక్స్ సెలెక్ట్ చేసుకుని దాంట్లో చేశాను. ఎండ్ ఆఫ్ the day నాకు ఒక త్రీ థౌజండ్ వచ్చాయి. ఫైనల్గా వన్ ల్యాక్కి త్రీ థౌజండ్ వచ్చాయి. బట్ నేను అనుకున్న టెన్ థౌసండ్ కదా, త్రీ థౌసండ్ వచ్చాయా అన్నట్టుగా అనుకున్నాను. నాకు ఇక వేరే ఇన్కమ్ సోర్సెస్ అంటే వస్తే శాలరీ వస్తుంది, లేదంటే ఇట్లా స్టాక్ మార్కెట్ మీద వచ్చే ఇన్కమ్ వస్తుంది, ఇంకెక్కడ రాదు.
ఉమ్, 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 ఉమ్.
ఆ, నేను టెన్ థౌసండ్ అనుకుంటే త్రీ థౌసండ్ వచ్చాయి కదా, ఫిర్ బి ఓకే నో ప్రాబ్లం, ఏదైతే వచ్చింది కదా thank you universe అని చెప్పుకున్నాను, ఒప్పునవ్వు చెప్పుకున్నాను. తర్వాతకి జస్ట్ క్లాస్ స్టార్ట్ అవ్వడానికి ఒక హాఫ్ అన్ అవర్ బిఫోర్ మాకు స్పెషల్ అలవెన్సెస్ అని చెప్పేసి ఇంకొక seven thousand two hundred add చేశారు, క్రెడిట్ చేశారు. అసలు షాక్ అయిపోయాను. అసలు ఇప్పటివరకు మాకు అట్లా స్పెషల్ అలవెన్సెస్ అనేది, నేను టూ ఇయర్స్ ఇదే కంపెనీలో ఉన్నాను, ఈ టూ ఇయర్స్ నాకు ఎప్పుడు రాలే అట్లా స్పెషల్ అలవెన్సెస్ సడన్ గా.
సూపర్ కదండి నిజంగా. అంటే నిజంగా చూడండి అక్కడ ఆ, ఒకసారి అనిపిస్తుందా నిజంగా ఇది నిజమా అబద్ధమా అని అనిపిస్తూ ఉంటదండి. నమ్ముతాం హండ్రెడ్ పర్సెంట్ నిజమే, అది కాదనట్లేదు.
ఆ.
యూనివర్స్ యొక్క మ్యాజిక్ అండి అది అంతే. చూడండి టెన్ థౌసండ్ మీరు ఇప్పటి వరకు రాలేనిది. సూపర్ అండి, కంగ్రాచులేషన్స్. Thank you universe చెప్పుకోండి సార్. Thank you universe.